తుమ్మల నాగేశ్వరరావు పదవి తుమ్మితే ఊసిపోయే పదవి వారికి తెలుసు. ఎందుకంటే కాంగ్రెస్లో వారికి ఎక్కడ కూడా ఢిల్లీ దాకా వారికి సంబంధాలు లేవు కాబట్టి వారు కేవలం మెర్సీ మీద ఉన్నటువంటి పదవిలో కూర్చున్నారు కాబట్టి వారు ఏ పదవి ఎప్పుడు పోతుందో అన్న బాధతోటి భయంతో ఈ రకంగా మాట్లాడి ఉంటారు. నేను అర్థం చేసుకోగలుగుతాను. కానీ రైతుల కోసం మీరు ఇవ్వాల్సినటువంటి భరోసా ఇవ్వలేని పరిస్థితులు ఉండం. మీ సొంత జిల్లాలో ముంపుకు గురై వర్షాలకు పెద్ద ఎత్తున పంట నష్టం జరిగితే మీ సొంత జిల్లాలో ఇప్పటి వరకు నువ్వు కనీసం తుమ్మల నాగేశ్వరరావు గారు మీ సొంత జిల్లాలో కూడా మీరు వారికి పంట నష్ట పరిహారం ఇప్పించలేని పరిస్థితిలో మీరు ఉన్నారంటే మంత్రిగా ఎలాంటి చేతగాని పరిస్థితిలో మీరు ఉన్నారో మీకు తెలియడం లేదా అని అడుగుతా ఉన్నా. మీరు ఇప్పటి వరకు మీరు ఇచ్చిన మేనిఫెస్టోలో నష్టపోయిన ప్రతి పంటకు నష్టపరిహారం వెంటనే విడుదల చేస్తామని రాసుకున్నారు కదా. మరి రాష్ట్రాన్ని పక్కన పెడదాం, మీ సొంత జిల్లాలో నేను ఇచ్చినటువంటి పంట నష్ట పరిహారాన్ని ఇవ్వలేనటువంటి దుస్థితిలో ఈరోజు తుమ్మల నాగేశ్వరరావు గారు పనిచేయడం చాలా బాధాకరమని తెలియజేస్తా ఉన్నాను. తుమ్మల నాగేశ్వరరావు గారు, మీకు ఎంతవరకు మీకు అధికారులు ఇచ్చారో ఈ ఈ ప్రభుత్వం, ఈ ముఖ్యమంత్రి గారు నాకు తెలియదు, కానీ మీరు ఇప్పటి వరకు మరి మీరు ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేని పరిస్థితిలో పూర్తిగా వైఫల్యం చెంది ఆ వైఫల్యాన్ని మీరు మూటగొట్టుకునే పరిస్థితి చాలా బాధాకరంగా ఉన్నది. మీకు సీనియర్ మంత్రి, మీకు గౌరవం ఉన్నది, అన్ని ప్రభుత్వాలలో మంత్రిగా పనిచేసిన అనుభవం ఉన్నది. ఈ ప్రభుత్వంలో మీరు మరి ఈ జూనియర్ ముఖ్యమంత్రి గారి మరి క్యాబినెట్లో మీరు మంత్రిగా ఈరోజు మీరు వైఫల్యం చెంద ఉన్నది. ఒక్కసారి ఆలోచన చేయండి. కేంద్రాన్ని నిందించే ముందు ఒక్కసారి మీరు ఆలోచన చేయాలి. కేంద్రం ఆరు వేల రూపాయలు ఇస్తామంటే ప్రతి సంవత్సరం తక్కువ ఆరు వేల రూపాయలు జమ చేసేటువంటి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన మాట కట్టుబడుతున్నదా లేదా? కేంద్ర ప్రభుత్వం ఈరోజు హయ్యెస్ట్ సబ్సిడీ యూరియా మీద, డిఏపి మీద ప్రతి ఎకరాకి దాదాపు ఇరవై వేల పై చిలుకు ఇరవై వేల పై చిలుకు ప్రతి ఎకరాకి దీనివల్ల లబ్ధి చేకూరుస్తున్న మాట వాస్తవం కాదా? మీరు ఒకసారి ఆలోచన చేయాలి. ఈరోజు ఎంఎస్పి ధరలు కూడా, మద్దతు ధర కూడా పెంచి మరి ఈరోజు రైతులను ఆదుకుంటున్నది మరి భారతీయ జనతా పార్టీ కాదా? మీరు ఒకసారి ఆలోచన చేయాలి. అన్నిటికన్నా ముఖ్యం నేను ఈరోజు తెలియజేస్తా ఉన్నాను, ఏ రాష్ట్రంలోనైనా భారతీయ జనతా పార్టీ హామీ ఇస్తే హామీని నెరవేర్చినటువంటి పార్టీ ఏదన్నా ఉంటే అది భారతీయ జనతా పార్టీ. మొన్నటికి మొన్న మహారాష్ట్రలో లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తామంటే ఒకే సంతకంతో లక్ష రూపాయలు ఏ కండిషన్ లేకుండా అన్కండిషనల్గా రుణమాఫీ చేసి ప్రతి రైతును ఆదుకొని ఒక్క విమర్శ కూడా లేకుండా ప్రతి రైతును ఆదుకున్నటువంటి ప్రభుత్వం పార్టీ ఏదైనా ఉందంటే అది భారతీయ జనతా పార్టీ. ఉత్తరప్రదేశ్లో కూడా రుణమాఫీ చేస్తామంటే రుణమాఫీ చేశాం. ఎక్కడైనా ఏ రాష్ట్ర పరిస్థితులు బట్టి, ఏ రాష్ట్రంలో మేము ఏం హామీ ఇచ్చామో అక్కడి ఆర్థిక పరిస్థితులు బట్టి హామీ ఇస్తే అక్కడ ఆర్థిక పరిస్థితులు బట్టి పూర్తిగా నెరవేర్చినటువంటి బాధ్యత, నెరవేర్చినటువంటి ఘనత ఓన్లీ భారతీయ జనతా పార్టీకి మాత్రమే ఉన్నది. మీలాగా తప్పుడు హామీలు ఇచ్చి గద్దెనెక్కదలుచుకోలేదు. ఆ రకంగా మేము ఇవ్వాలనుకుంటే మేము కూడా మీలాగా తప్పుడు హామీలు ఇస్తుంటిమి. కానీ మేము ఎప్పుడు కూడా తప్పుడు హామీలు ఇవ్వలే. మా మా నాయకుడు మాకు ఒకటే నేర్పించాడు, తప్పుడు హామీలు ఇవ్వద్దు, ఇవ్వగలిగిందే మాట్లాడాలి, మాట్లాడింది తప్పక నెరవేర్చాలని మాకు నేర్పించారు. కాబట్టి మేము ఆర్థిక పరిస్థితులను బేరీజు వేసుకొని ఆర్థిక పరిస్థితి వల్ల మేము ఉన్నటువంటి పరిస్థితుల్లో మేము ఏమి ఇవ్వగలుగుతామో మాకు చెప్తాం, చెప్పింది ఖచ్చితంగా చేస్తాం. కానీ మీలాగా తప్పుడు హామీలు ఇచ్చి అబద్ధం పాటలతోటి, బూటకం పాటలతోటి అధికారం చేజించు చేజి చేజిక్కించుకున్న తర్వాత మీరు ఈ రకంగా తప్పించుకునే ప్రయత్నం మీరు చేయడం అనేది చాలా బాధాకరం అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ రకంగా మీరు మా కుర్చీల కొట్లాట గురించి మాట్లాడడం కాదు, ముందు మీ కుర్చీల కొట్లాట చూసుకోండి, మీ ప్రభుత్వ సంగతి మీరు చూసుకోండి, మీ ఆర్థిక పరిస్థితి మీరు చూసుకోండి. మీరు మళ్ళీ ఈరోజు ఎస్ ఇంకా పదమూడు వేల కోట్లు రిలీజ్ చేస్తా, ముప్పై ఒక్క వేల కోట్లకు కట్టుబడి ఉన్నామన్నారు. ఆ రోజు నలభై వేల కోట్లని మీ ముఖ్యమంత్రి చెప్పాడు, నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్లని మీ ఆర్థిక నిపుణులే చెప్పారు. మళ్ళీ మీరు ముప్పై ఒక వేలు అన్నారు. సరే, ఆ ముప్పై ఒక వేలు అన్నా, ఆ ముప్పై ఒక వేల కోట్ల రూపాయలైనా ఎప్పటి లోపల జమ చేస్తారు? నిన్న మేము చేసిన దీక్షకు ఈరోజు మీరు స్పందించి ఇంకా పదమూడు వేల కోట్లు రిలీజ్ చేస్తామని చెప్పారంటే అది మేము చేసిన దీక్షకు ప్రతిఫలం. మేము చేసిన దీక్షకు మేము మీరు దిగొచ్చి కనీసం ఆ పదమూడు వేల కోట్లన్నా ఒప్పుకున్నది ఎప్పటికల్లా రిలీజ్ చేస్తారు, ఎప్పటికల్లా రైతుల ఖాతాలో వేస్తారు. అంతేకాకుండా రెండు లక్షల రుణమాఫీ యావత్ డెబ్బై లక్షల ఖాతాలో పడే విధంగా మీరు చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉన్నది.